Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఒక చిన్న చూపు ఉంటుంది. ఎస్, స్టిల్ now ఈ రోజుకి కూడా. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి నాణ్యమైన చదువు నిజంగా మీకు తెలుసా? అది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మనం ఈరోజు వరంగల్ జిల్లా Nekkonda అనే మండలికి రావడం జరిగింది. Nekkonda మండలానికి ఎంఈఓగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నటువంటి Bhukya Ravi Kumar గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి స్కూల్స్లలో ఇప్పుడు గొప్పగా చెప్పుకునేది అంటే ఇప్పుడు డిజిటల్ క్లాసెస్ అనేది ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా అద్భుతంగా నడుస్తూ ఉంది. ఇది ప్రైవేట్ స్కూల్లో కూడా లేనటువంటి ఆ విధంగా. సో ఈ Nekkonda మండలంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, విద్యా బోధన ఏ రకంగా జరుగుతూ ఉంది, మధ్యాహ్నపు భోజనం అనేది ఖచ్చితంగా కర్రీస్ విషయానికి వస్తే ఒక్కటే సాంబార్ అని చెప్పేసి జనరల్గా బయట ఒక వినికిడి ఉంది. కానీ సాంబార్ ఒకటే కాదు, రకరకాల మెనూ పెడతా ఉన్నారని చెప్పేసి ఈ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. సో Nekkonda మండలానికి ఉండేటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాము. ముందుగా BVR Tv యాజమాన్యానికి నమస్కారాలు.
యా సార్, నేను పాయింట్కి వస్తున్నా. మీరు కొత్తగా చార్జ్ చేసుకున్నారంటగా Nekkonda ఎంఈఓగా.
అవునండి, నేను సెప్టెంబర్ ఫస్ట్ నుండి Nekkonda ఎఫ్ఎస్సి ఎంఈఓగా ఛార్జ్ చేసుకోవడం జరిగింది.
యా,
నేను చంద్రగొండ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
చంద్రగొండ అంటే ఎక్కడ ఉంటుంది సార్ అది?
దగ్గరలో ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి, Nekkonda పరిధిలోనే.
అంటే ఇదే Nekkonda పరిధిలోనే. యా ఓకే. ఇప్పుడు ఇంచుమించు ఒక పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అవుతుంది మీరు యాజ్ ఏ ఎంఈఓగా. ఏం గమనించుళ్ళు?
ప్రజెంట్ ఇక్కడ స్కూల్స్ అయితే నలభై తొమ్మిది స్కూల్స్ ఉన్నాయండి, గవర్నమెంట్ స్కూల్స్. అందులో కేజీబీ స్కూల్ ఉంది, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఎంజీబీ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ దాదాపుగా గణనీయంగా గవర్నమెంట్ పాఠశాలలో కొంత ప్రైవేట్తో పోల్చుకుంటే కొంత హాజరు శాతం అనేటువంటిది, అటెండెన్స్ అనేటువంటిది, అడ్మిషన్స్ అనేటువంటివి తక్కువగా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే నా నా లక్ష్యం ఏంటంటే పిల్లల్లో హాజరు శాతం పెంచడము, తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలను పెంచే విధంగా కృషి చేయడం, దాని విద్యార్థి ఉపాధ్యాయుల సహకారంతో ఇది చేయాలనేటువంటి నా లక్ష్యం అండి.
ఓకే, నాణ్యమైన విద్యా విధానం అందించడమే ముఖ్య ఉద్దేశం అంటున్నారు. నాణ్యత అంటే దేనికి, దానికంటే కొలమానం ఉంటుందా? నాణ్యత అంటే ఎట్లా?
ఉందండి, కొలమానం ఉంది. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. అందులో కూడా చక్కగా పిల్లలను అన్ అన్ని కోణాల్లో కూడా మనం ఎగ్జామ్స్ పెడతాము. ఎఫ్ఎల్ఎన్ బుక్స్ కూడా ఉన్నాయి. అందులో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి మెటీరియల్ పుష్కలంగా ఉందండి, ప్రతి స్కూల్లో అందుబాటులో ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క గ్రేడ్ ఏ విధంగా ఉంది, పిల్లల గ్రేడ్ ఏ విధంగా ఉంది, ఒకవేళ లో గ్రేడ్ పిల్లలకు కూడా మేము రెమెడియల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఆ టీచర్లను కూడా కాంప్లెక్స్ మీటింగ్స్ మనకు ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తాము. అందులో మెయిన్ ఎఫ్ఎల్ఎన్ మీద రివ్యూస్ ఉంటాయి, తర్వాత ఎఫ్ఏ ఎగ్జామ్స్ మీద రివ్యూస్ ఉంటాయి. వీటి మీద ఎప్పటికప్పుడు మేము మానిటరింగ్ చేస్తాము. టీచర్స్ను కూడా మేము ప్రిపేర్ చేస్తాము, ఆ విధంగా ప్రిపేర్ చేస్తాము.
యా ఓకే సార్, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్సే కాకుండా ప్రైవేట్ స్కూల్స్కి కూడా మీరు అన్నింటిని మీరు కోఆర్డినేట్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. సో ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి Nekkonda మండలం వరకు?
Nekkonda మండలంలో ఎనిమిది ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయండి. అందు అందులో రెండు వేల తొమ్మిది వందల మంది రెండు వేల తొమ్మిది వందల మంది విద్యార్థులు పనిచేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ కూడా మరి వాటి మీద కూడా మా నియంత్రణ అనేటువంటి ఉంటుంది. మరి వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలిగినా కూడా మేము అందుబాటులో ఉంటాము. అక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాకు ఏమి ఇబ్బంది కలిగినా కూడా మేము యాజమాన్యంతో వెంటనే స్పందించి ఆ సమస్యలన్నీ సాల్వ్ చేస్తామండి.
ఓకే సార్, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అనగానే అంటే బయట ఒక వినికిడి ఉంది, సరిగా విద్యా బోధన ఉండదు, టీచర్స్ సరిగా వాళ్ళు చెప్పరు, పట్టించుకోరు, ఒక టీచర్ ఏమో రెండు మూడు సబ్జెక్ట్స్కి బోధిస్తూ ఉంటారు, టీచర్ల కొరత ఉంటుంది, అది ఇది అని చెప్పేసి ఒక వినికిడి ఉంది.
మన మండల్లో టీచర్ల కొరత ఏం లేదండి. ఖచ్చితంగా ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఉంది, ప్రతి టీచర్ కూడా అటెండెన్స్ వేస్తున్నారు, ఇటు పిల్లలు స్టూడెంట్స్ కూడా ఎఫ్ఆర్ఎస్ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి యాప్ సిస్టంలో ప్రతి అంశాన్ని కూడా ఆన్లైన్లో నమోదు చేయడం, అటు విద్యార్థుల ప్రతిభ కానివ్వండి, విద్యార్థులకు సంబంధించిన డేటా కానివ్వండి, టీచర్స్ సంబంధించిన డేటా కానివ్వండి, ప్రతిదీ కూడా యాప్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా ఎప్పుడప్పుడు మానిటరింగ్ చేయడం జరుగుతుందండి.
ఓకే, ఫేషియల్ అటెండెన్స్ అంటున్నారు మీరు, దీనివల్ల మెరుగైన రిజల్ట్స్ వస్తుందా?
ఖచ్చితంగా వస్తాయండి. ఎక్కడైనా కొంత గ్యాప్ ఉన్న చోట ఈ వాటికి ఆస్కారం లేకుండా ఈ ఫేషియల్ అటెండెన్స్ ఉండడం వలన వంద శాతం అటెండెన్స్ అటు విద్యార్థులకు ఇటు ఉపాధ్యాయులు ఉండే విధంగా చేయడం జరుగుతుందండి ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా.
యా, యాక్చువల్లీ భవిత సెంటర్లో, భవిత సెంటర్ అంటే ఏంటిది, అందులో ఎలాంటి పిల్లలు ఉంటారు, దాని గురించి ఏం చెప్తారు?
సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు అంటామంటే కొంచెం మెంటల్గా రిటార్డెడ్ పిల్లలు ఇక్కడ ఉండడం జరుగుతుందండి. వాళ్ళను మనం ఈ మండలంలో ఎక్కడైతే ఇలాంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు ఈ భవిత సెంటర్ తీసుకొస్తే వాళ్ళకి విద్యాబోధన అనేటువంటిది వాళ్ళ రకం, వాళ్ళు ఏ రకంగా వెనుకబడి ఉన్నారో, వాళ్ళు ఈ సిడబ్ల్యూఎస్ఎన్ మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు, వాళ్ళ కోణంలో వెళ్ళి విద్యాబోధన చేయడం అనేటువంటి జరుగుతుంది.
యా, డిజిటల్ క్లాసెస్ అని చెప్పేసి నేను ఇంట్రొడక్షన్లో చెప్పిన, నిజంగా ఉన్నటువంటి ప్రతి స్కూల్స్లో డిజిటల్ క్లాసెస్ నడుస్తూ ఉందా, లేకుంటే ఒకటి రెండే స్కూల్స్ ఏనా?
ప్రతి గవర్న ప్రతి హై స్కూల్స్లో కూడా ఐఎఫ్పి ప్యానల్స్ అని ఉన్నాయండి. ప్రతిదీ డిజిటల్ కంటెంట్ అనేటువంటిది మనకు అందుబాటులో ఉంది. ఆ డిజిటల్ కంటెంట్ ఆధారంగానే విద్యాబోధన అనేటువంటిది జరుగుతుంది హై స్కూల్స్లో.
ఓకే సార్, గర్ల్స్కి అంటే అమ్మాయిలకి బాత్రూమ్ ఫెసిలిటీస్ చక్కగా ఉండదు అది ఇది అని చెప్పేసి ఒక వినికిడి కూడా ఉంది గవర్నమెంట్ స్కూల్స్ అనగానే. యా, ఏం చెప్తారు?
ఏఏపిసి ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత మన మండల్లో డ్రింకింగ్ వాటర్ సంబంధించింది, తర్వాత టాయిలెట్ సంబంధించినటువంటి దాదాపుగా అన్ని రిపేర్లు అయి ఉన్నాయి. ఎక్కడా కూడా బాత్రూంల కొరత దాదాపుగా లేదు, అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
టీచర్స్ల సమస్య, టీచర్స్ల కొరత కానీ టీచర్స్లతో సమస్య అట్లాంటి ఏమైనా ఉంటుందా?
మన మండల్లో టీచర్స్ కొరత లేదండి. మన మండలంలోనే కొంచెం సర్ప్లస్లో ఉన్నారు.
టీచర్స్
సర్ప్లస్ అంటే కొంచెం ఎక్కువ మంది సంఖ్య రేషియోతో పోల్చుకుంటే ఎక్కువ మంది టీచర్స్ ఉన్నారు. టీచర్ల కొరత మాత్రం మన మండల్లో లేదు.
టీచర్స్ల కొరత లేదంటున్నారు, కాకపోతే స్టూడెంట్స్ల యొక్క పర్సంటేజ్ అనేది తగ్గుతూ ఉంది.
దీన్ని ఎట్లా చూడాలి యాక్చువల్లీ చెప్పాలంటే?
ఇక్కడ పేరెంట్స్ ప్రైవేట్ వైపు మొగ్గు చూపడము, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి రకంగా ఇప్పుడు ఒక ప్రైవేట్ గవర్నమెంట్ పంపడం ఒక రకమైనటువంటి ఒక భావనలో వాళ్ళు ఉండడం. మరి కాబట్టి మేము ఖచ్చితంగా పేరెంట్స్కి నమ్మకాన్ని కలిగియాలి ప్రభుత్వం. ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్ హైలీ క్వాలిఫైడ్ టీచర్లు మన మండల్లో ఉన్నారు, ప్రతి స్కూల్లో ఉన్నారు. కాబట్టి మేము మ్యాక్సిమం పేటిఎమ్స్ ద్వారా ఇంకా ఇతర అనేక కార్యక్రమాల ద్వారా మేము పిల్లల పేరెంట్స్కు చైతన్యవంతులను చేసి వాళ్ళను ప్రభుత్వ పాఠశాల రప్పించే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం.
యా ఓకే. మధ్యాహ్న భోజనం సార్, నిజంగా కర్రీస్ ఒక సాంబార్ ఒకటే పెడతారని చెప్పేసి ఒక నానుడి ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే.
లేదండి లేదండి ప్రతి ప్రతి స్కూల్లో కూడా మెనూ అనేటువంటి ఉంది.
యా
వారానికి మూడు గుడ్లు పెట్టడము, తర్వాత కిచిడి ఇలాంటి మెనూ ప్రకారమే ఖచ్చితంగా మెనూను అమలయ్యే విధంగా చూస్తున్నాము. ప్రతి టీచర్ని కూడా టేస్ట్ చేయమని చెప్తున్నాము. మేము ఎక్కడైతే విజిట్ చేస్తున్నామో అక్కడ మేము కూడా విద్యార్థులతో పాటు కూర్చొని అదే భోజనం కూడా చేస్తున్నాము.
When
ఎక్కడ గ్యాప్ రాకుండా చూసుకుంటున్నాము.
ఓకే వెనక పడ్డటువంటి స్టూడెంట్స్, ఇప్పుడు అందరికందరు బాగా చదువుతారని చెప్పేసి ఏం లేదు, వెనుక పడ్డటువంటి స్టూడెంట్స్ ఉంటారు.
అవును అవును
మరి వాళ్ళని ఎట్లా మీరు ముందు తీసుకొస్తారు? దానికంటూ సపరేట్ ఏమైనా ఉంటుందా?
ఉంటుందండి. మేము గ్రూప్స్ చేస్తామండి, పిల్లల గ్రూప్స్ చేస్తాము. ఎవరైతే వెనుకబడ్డటువంటి పిల్లలు అంటే టీచర్ సపోర్ట్ పిల్లలు అంటాము. వాళ్ళకి ఖచ్చితంగా ఆ టీచర్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్ చెప్తారు. ప్రత్యేకంగా మానిటరింగ్ అనేటువంటి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళని కూడా ఇప్పుడు పెర్ఫామ్ టీచర్ పెర్ఫామ్ స్టూడెంట్స్కు రీచ్ అయ్యే విధంగా ప్రయత్నాలు అనేటువంటి చేస్తాము.
సోషల్ యాక్టివిటీస్ ఇది ఖచ్చితంగా ఉండాలి పిల్లలకి, ఒక చదువు ఒకటే కాదు అనేది ఒక ఒక టాక్. సోషల్ యాక్టివిటీస్ అనేది ఎవ్రీ డే ఉంటుందా, వీక్లీ వైజ్ ఉంటుందా, మంత్లీ వైజ్ ఉంటుందా?
మనకు మనకు స్కూల్లో స్కూల్కి సంబంధించినటువంటి మనం ఎవ్రీ వీక్ కూడా వాళ్ళు మనకు నో బ్యాక్ డే కూడా ఉంది. ఎవ్రీ వీక్ కూడా క్విజ్ కాంపిటీషన్స్ వాళ్ళు స్కూల్ లెవెల్లో కండక్ట్ చేస్తారు. అదేవిధంగా మనకు సైన్స్ డే ఉంటుంది, టీచ్ తర్వాత
కల్చరల్స్
కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, ఈ డేస్ కూడా ఉంటుంది, హిందీ దివాస్ ఉంటుంది, తర్వాత మ్యాథ్స్ డే ఉంటుంది, తెలుగు తెలుగు సంబంధించినటువంటి భాషా దినోత్సవం ఉంటుంది. ఇలాంటి ప్రతి కార్యక్రమాల్లో పిల్లలు స్కూల్ లెవెల్లో పార్టిసిపేట్ అవుతారు. అదేవిధంగా మండల్లో కూడా వ్యాసరచన పోటీలు ఉంటాయి, టీఎల్ఐ మేళాస్ ఉంటాయి. ఈ విధంగా అన్ని యాక్టివిటీస్లో కూడా మండల్ లెవెల్లో కూడా పాల్గొంటారు. ఇక్కడ ఎవరైతే మంచి పెర్ఫార్మెన్స్ కనబరిచే పిల్లలు మనం డిస్టిక్ లెవెల్లో వాళ్ళని సెలెక్ట్ చేసి పంపడం కూడా జరుగుతుంది.
యా ఓకే. ఇప్పుడు గత ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది రోజుల నుంచి మీరు యాజ్ ఏ ఎంఈఓగా కొనసాగుతూ ఉన్నారు. ఇక్కడ మీరు మేజర్గా గమనించిన సమస్యల లేకపోతే డెవలప్మెంటా, అసలు మీరేం గమనించాలి ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే మనకు పిల్లల సంఖ్య అనేటువంటి చాలా తక్కువగా ఉంది పాఠశాలలో.
ఎందుకంటారు?
అది ఒక రకంగా కొంచెం ప్రైవేట్ వైపు తల్లిదండ్రులు మొగ్గు చూపడము, ఎందుకంటే మన ప్రధాన సమస్య ఉపాధ్యాయుల సమస్య. కానీ ఉపాధ్యాయ సమస్యలు మన మండలంలో దాదాపు అందరు ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారు.
సంఖ్య కంటే ఎక్కువనే ఉన్న అందుబాటులో ఉన్నారు. ఎక్కడైతే వాళ్ళు ముందుకొచ్చి మేము ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకుంటామనే చోట మేము ఇంకా ఉపాధ్యాయులు వేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. ఆ రకంగా ఎక్కడ ఉపాధ్యాయుల సమస్య అనేటువంటి లేదు. కొంత పేరెంట్స్లో అవేర్నెస్ లేకపోవడం వలన కొంచెం వాళ్ళని అవేర్నెస్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల పట్ల వాళ్ళ నమ్మకం కలిగించాలనేటువంటి దిశగా మేము కృషి చేస్తున్నాము.
యా, ప్రైవేట్ స్కూల్స్ ఎనిమిది ఉన్నాయన్నారు ఈ Nekkonda మండలంలో. సరే, మరి ప్రైవేట్ స్కూల్స్లో డిజిటల్ క్లాసెస్ నడుస్తూ ఉన్నాయా?
వాళ్ళ యొక్క వాళ్ళ పరిధిలో వాళ్ళు కొన్ని యాక్టివిటీస్ చేసుకుంటున్నారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మేము ప్రైవేట్ స్కూల్స్ ఇంకా క్లోజ్గా మానిటరింగ్ చేయలేదు. కాకపోతే వాటికంటే రెట్టింపు మనం డిజిటల్ క్లాసెస్ అనేటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో నడుస్తున్నాయి. ముఖ్యంగా హై స్కూల్స్లో ఈరోజు ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి. వరల్డ్ క్లాస్ మెథడ్ అనేటువంటి మనకు అందుబాటులో ఉంది, వరల్డ్ క్లాస్ డేటా అందుబాటులో ఉంది. అక్కడ మనం దాని ద్వారా పిల్లలకు ఈరోజు హై స్కూల్ పిల్లలు చాలా సక్సెస్ఫుల్గా వింటున్నారు, లెసన్స్ వింటున్నారు. అన్ని సబ్జెక్టులో వాళ్ళకి కావాల్సినంత డేటా అందుబాటులో ఉంది. అందరూ కూడా ఉపాధ్యాయులకు కూడా మేము యాప్స్ ఇచ్చాము. అందులో వాళ్ళు ఏదైతే లెసన్ ఐఎఫ్పి ప్యానల్ ఉపయోగిస్తున్నారా లేదా అనేటువంటి విషయాలు కూడా యాప్స్ ద్వారా మేము తెలుసుకుంటున్నాము. డిజిటల్ బోధన అనేటువంటిది మన గవర్నమెంట్ హై స్కూల్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి.
యా, ఓకే. ఓవరాల్గా నెక్కొండలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది టీచర్స్ ఉన్నారు?
మనకు ఓవరాల్గా నెక్కొండలో గవర్నమెంట్ స్కూల్లో రెండు వేల ఐదు వందల మంది రెండు వేల ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారండి. రెండు వందల డెబ్బై మూడు మంది టీచర్స్ ఉన్నారు.
ఓకే,
ప్రైవేట్ స్కూల్లో రెండు వేల తొమ్మిది వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. మన దగ్గర గవర్నమెంట్ స్కూల్స్తో పాటుగా కేజీబీ స్కూల్ ఉంది, మోడల్ స్కూల్ ఉంది, టీఎస్ రెసిడెన్షియల్ స్కూల్ స్కూల్ కూడా ఉంది మన దగ్గర.
యా, ఓకే ఓకే సార్, ఇప్పుడు టీచర్స్కి సమస్యలు లేవని మరి అంటున్నారు కదా, సో వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావచ్చు, లేకపోతే టైమింగ్స్ సరిగా పని చేయకపోవడం, అంటే టైమింగ్స్కి రాకపోవడం, ఇట్లాంటి సమస్యలు ఉంటాయని చెప్పేసి కొంత వినికిడి.
ఇప్పుడు మనకి ఎఫ్ఆర్ఎస్ యాప్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా టీచర్ ఏ టైంకి వస్తున్నాడు, ఏ టైంకి అటెండెన్స్ వేస్తున్నాడు అనేటువంటి మన యాప్ ద్వారా చూడొచ్చు. అది మనం ఆ స్కూల్ హెడ్ మాస్టర్తో పాటుగా school director of school education వరకు ఆ యాప్ను ఓపెన్ చేసుకోవచ్చు, చూడొచ్చు. కాబట్టి ఎక్కడ గ్యాప్ ఉన్నా కూడా మనం ఖచ్చితంగా ఏ టైంకి వస్తున్నాడు, ఏ టైం అనేటువంటి క్లోజ్ మానిటరింగ్ అనేటువంటి జరుగుతుంది. యాప్ ద్వారా ఖచ్చితంగా అటెండెన్స్ వేయాల్సిందే. కాబట్టి టీచర్ ఆలస్యంగా రావడానికి ఆస్కారం ఉండదు.
ఇన్ కేస్ టీచర్స్ ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా చేస్తే మీరు యాక్షన్ తీసుకుంటారా? మీకు ఆ పని ఉంటుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకు రైట్స్ ఉంటాయి.
మీకు ఆ రైట్స్ ఉంటాయి మీకు?
వాళ్ళకి ఎలిజిబుల్ కట్ చేయడము, అవసరం అనుకుంటే జీతాలు ఆపే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాము.
ఇట్లా ఇప్పుడు ఇట్లాంటి ఏమైనా దాఖలాలు జరిగాయా?
ఇప్పటి వరకు అయితే అందరు సిస్టమేటిక్గానే మనకు అటెండెన్స్ అనేటువంటి ఎఫ్ఆర్ఎస్లో నమోదవుతుంది. ఎక్కడ ఏదైనా ల్యాబ్స్ వచ్చినా కూడా వెంటనే మనం concern complex head master monitoring చేస్తారు, ఎంఈఓ ఎంఈఓగా నేను మానిటరింగ్ చేస్తాను. అవసరం ఉన్న యాక్షన్ కంపల్సరీ తీసుకుంటాం మేము.
ప్రతి ఒక్క మనిషి తను చేసినటువంటి ఆ వృత్తిలో తన యొక్క మార్కును చూపించుకోవాలనే ఒక కుతూహలం ఉంటుంది. మీరు యాజ్ ఏ ఎంఈఓగా మీ మీ యొక్క మార్క్ నెక్కొండలో ఎలా చూపించుకోవాలనుకుంటున్నారు? మీ మీ మైండ్ సెట్లో ఉన్నటువంటి థాట్స్ ఏంటి యాక్చువల్లీ?
ప్రధానంగా నెక్కొండలో జీరో స్కూళ్ళ సంఖ్య అనేటువంటిది గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా కొన్ని స్కూల్స్లో బిలో టెన్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. నేను ఆ పిల్లలను ఆ టీచర్లతోటి క్లోజ్ మానిటరింగ్ చేసి అవసరం అనుకుంటే ప్రతి విలేజ్లో కూడా మేము ఆ టీచర్ల ద్వారా వాళ్ళను మోటివేట్ చేసి కంపల్సరీ స్ట్రెంగ్త్ పెంచే విధంగా ప్రయత్నం చేస్తాము. జీరో స్కూల్ కాకుండా ప్రయత్నం చేస్తాను వంద శాతం. ఇక్కడ నుండి జీరో స్కూల్స్ కాకుండా చూస్తాను.
ఓకే, ఇప్పటిదాకా ఎన్ని స్కూల్స్ మూతపడ్డాయి?
ఇప్పటి వరకు మన మండలంలో ఇరవై ఏడు స్కూల్స్ మూతపడ్డాయి.
ఎందుకు సార్, ఎందుకు?
పిల్లల సంఖ్య అంటే చిన్న చిన్న తండాల్లో కూడా స్కూల్స్ ఉన్నాయి. కొంత పిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం, దాని ద్వారా టీచర్స్ను ట్రాన్స్ఫర్ చేయడం వలన కూడా స్కూల్స్ మూతపడ్డాయి. మెయిన్ పిల్లల సంఖ్య,
సార్ ఇక్కడ పిల్లల సంఖ్య తగ్గుతుందంటే ఇది ఎవరి వైఫల్యం? టీచర్స్ దా, పేరెంట్స్ దా?
టీచర్స్ అని మనం కొట్టిపారేయంలేండి. ఎందుకంటే పేరెంట్స్ మెయిన్ ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు మనం ఏ మూలకైనా ప్రైవేట్ స్కూల్ బస్సులు పోతున్నాయి కాబట్టి కొంత పేరెంట్స్ కూడా మేము మరి ఒక ప్రైవేట్ స్కూల్కే పంపాలనేటువంటి ఒక వాళ్ళలో ఉన్నటువంటి ఒక మో ఒక రకంగా చెప్పాలంటే ఇక అందరూ కూడా నాతోటి ఉన్న అందరూ కూడా నా బంధువులు కానివ్వండి, మా విలేజ్లో కానివ్వండి, అందరూ ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు. అదొక ప్యాషన్ లాగా అయిపోయింది ప్రైవేట్ స్కూల్ పంపుదామని. ఎందుకంటే గవర్నమెంట్ వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు, ఎంతో కాంపిటీషన్ ఎదుర్కొని పనిచేసేటువంటి టీచర్స్ ఉన్నారు. అయినా కొంత ప్రైవేట్ మీద ఉన్న మక్కువతోటి వాళ్ళు పంపడం అనేటువంటి జరుగుతుంది. దానివల్ల కొంత స్కూల్స్ క్లోజ్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది.
సార్ ఏముంటుంది సార్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్తో ప్రైవేట్ స్కూల్తో అంటే పోల్స్తే గవర్నమెంట్ స్కూల్స్లో లేనిది ప్రైవేట్ స్కూల్స్లో ఏమున్నాయి? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో డిజిటల్ క్లాసెస్ ఉన్నాయని మీరే అంటున్నారు, మరి ఎందుకు పోతున్నట్టు?
అదే ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్లో ఎక్కడా కూడా తక్కువ లేదు. వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు, ఫ్రీ బుక్స్ ఉన్నాయి, ఫ్రీ భోజనం ఉంది, అన్ని రకాలుగా మానిటరింగ్ అనేటువంటి జరుగుతుంది. కొంత పేరెంట్స్ నుండి ఒక ప్యాషన్, ఇంకా మాకు ప్రైవేట్లో చదివిస్తే మా పిల్లవాడు అనేటువంటి ఒక ప్యాషనే కనిపిస్తుందండి. గవర్నమెంట్లో అన్ని well educated well qualified teachers ఉన్నారు. ప్రైవేట్లో కంటే గవర్నమెంట్ టీచర్సే బ్రహ్మాండంగా ఉన్నారు. ఈరోజు మన డిఎస్సి ద్వారా మంచి అనే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి మంచి పెర్ఫార్మెన్స్ ప్రదర్శించినటువంటి వాళ్ళే మనకు వచ్చారు ఇక్కడ టీచర్స్గా.
ఇప్పుడు ఈ ఈ విషయాన్ని చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ యొక్క అంటే మార్కుల పర్సంటేజ్ చూస్తే టెన్త్ ప్రైవేట్ టెన్త్ క్లాస్లో మార్కులు అయితేనే ఎక్కువగా వస్తుంటాయి, ఎందుకు అన్నట్టు అట్లా?
లేదండి, గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి రిజల్ట్ అనేటువంటిది వస్తుందండి. ప్రైవేట్తో పోల్చుకుంటే గవర్నమెంట్ ఈరోజు ధీటుగానే పనిచేస్తుంది. రిజల్ట్ పరంగా చూస్తే రెండు దాదాపుగా ఈక్వల్గానే ఉన్నాయి.
గవర్నమెంట్కి మీరేమైనా విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారా యాజ్ ఏ ఎంఈఓగా?
ప్రజెంట్ అయితే అన్ని యాక్టివిటీస్ కూడా గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. మనకు ఏఏపీసీ ప్రోగ్రామ్ ద్వారా కూడా దాదాపు స్కూల్స్ అన్నీ కూడా వాటర్ ఫెసిలిటీస్ వచ్చాయండి. తర్వాత మైనర్ రిపేర్లు జరిగాయి, టాయిలెట్స్ జరిగాయి, సఫిషియెంట్ స్టాఫ్ను కూడా ఇస్తున్నారు, టీచర్స్ సంఖ్య కూడా పెరిగింది. కొంత గవర్నమెంట్ నుండి కూడా చాలా పాఠశాలను బలోపేతం చేసే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. దానికి తగ్గట్టుగా మేము కూడా మరి టీచర్లను చైతన్యవంతులను చేయడం, విద్యార్థుల తల్లిదండ్రులను చైతన్యవంతం చేయడం దిశగా మేము కూడా ముందుకు కదులుతున్నాం.
సార్, మీకు ఏమైనా పొలిటికల్ ప్రెజర్స్ ఏమైనా వస్తుంటాయా?
అలాంటివి మేము రావండి. చిన్న చిన్న ఎక్కడైనా ఇప్పుడు మా మా స్కూల్స్లో కొంత అంటే కొంత నామ్స్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది కదా టీచర్స్ని. కొన్ని కొన్నిసార్లు మాకు ఎక్కువ సంఖ్య టీచర్లు కావాలి, అలా ఏదన్నా కూడా మేము ఇక్కడ సంఖ్యను బట్టి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ఏమైనా అడ్జస్ట్ చేయడం అనేటువంటి మేము నామ్స్ ప్రకారంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎవరిని కూడా మాకు అలాంటి పొలిటికల్ ప్రెషర్స్ ఏం రావండి.
ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు బయటకి వెళ్ళేటువంటి టెన్త్ క్లాస్ రాసి బయటకు వెళ్తున్నటువంటి స్టూడెంట్స్కి మీరు ఎట్లాంటి దిశానిర్దేశం చేస్తారు? ఇప్పుడు వాటి వాటికి ఏమైనా సపరేట్ ప్లానింగ్స్ ఏమైనా పెట్టుకున్నారా?
ప్లానింగ్ ఉందండి. ఇప్పుడు మనకు స్టేట్ లెవెల్ నుండి కూడా మనం ప్లా యాక్షన్ ప్లానింగ్ చేసుకోండి అని చెప్పేసి మనకు డిఓ లెవెల్లో కూడా రావడం జరిగిందండి. మనకు ఆఫ్టర్ దసరా హాలిడేస్ తర్వాత మనం ప్రత్యేక తరగతులు అనేటువంటి ఏర్పాటు చేస్తాము. Morning one hour, afternoon one hour కూడా మనం స్పెషల్ క్లాసులు కండక్ట్ చేస్తాము. తప్పకుండా వాళ్ళకు మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సిలబస్ పూర్తయ్యే విధంగా చూస్తాము. మళ్ళీ మనం జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ రివిజన్ అయ్యే విధంగా చూస్తాము. హండ్రెడ్ పర్సెంట్ పిల్లవాడు ఎగ్జామ్కు సిద్ధమయ్యే విధంగా ప్రయత్నం చేస్తాము.
Okay sir, last and finally మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? Nekkonda ప్రజలకే కావచ్చు, గవర్నమెంట్కే కావచ్చు, లేకుంటే టీచర్స్ కావచ్చు, అసలు మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఫైనల్గా ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రెంత్ పెంచడం మెయిన్ ఏంటంటే, ఇప్పుడు చాలా స్కూల్స్ అనేటువంటి మనం కొంత స్కూల్స్ మనం ఇప్పటికే మనం డిఫంక్లో అంటే జీరోలో ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఆ స్కూల్ను తెరిచే ప్రయత్నం చేద్దాము. ఉన్న స్కూల్ను ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుందాము. ఎందుకంటే పిల్లలు ఉంటేనే ఉపాధ్యాయులు ఉంటారు, ఉపాధ్యాయులు ఉంటేనే మన విద్యా మండల వ్యవస్థ అనేటువంటి నడుస్తుంది. కాబట్టి మనకు ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి పిల్లలను మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి. ప్రైవేటు నుండి గవర్నమెంట్కు పిల్లలను రప్పించే విధంగా యాక్షన్ ప్లాన్ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మరి మండలాధికారిగా నేను అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
Thank you thank you.